ఈరోజు అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు వైండింగ్ వాస్తవానికి మీ అందరికీ తెలుసు. ఈ రోడ్లో చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఏంటంటే వందల సంవత్సరాల నుంచి ఉన్న భారీ వృక్షాలు ఇవి మనం ఎన్నో చూసాం. ఎప్పుడు కూడా పడిపోతూ పడిపోతూ చాలా వరకు తగ్గినాయి. కానీ ఈ ప్రాంతం అంతా కూడా ఈ వృక్షాలు, ముఖ్యంగా ఈ మర్రి చెట్లు ఇవన్నీ కూడా. అయితే ఈ రోడ్డు విస్తరణ సమయం నుంచి మరి కలెక్టర్ గారు అలాగే నేను మేమంతా కూడా రోడ్డు అయితే విస్తరించాలి అనే దాని మీద నిర్ణయించుకోవటం. కానీ ఈ చెట్లు వందల సంవత్సరాల నుంచి ఈ చెట్లు ఉండడం, ఈ చెట్లని కొట్టేయటానికి బాధ అనిపించి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఇంత పెద్ద వృక్షం అవ్వాలంటే మొక్క నాటాలి, దాన్ని సంరక్షించాలి, అలాగే దాన్ని నీరు పోయాలి, అనేకమైన ప్రాసెస్ ప్రొసీజర్స్లో నుంచి ఆ మొక్క తీసుకునే పరిస్థితి, అది ఎంత వృక్షం అయ్యే పరిస్థితి.
Bluetooth mode.
మేము నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పటికీ కలెక్టర్ గారు మరి సహాయ సహకారాలతో ఒక ముప్పై వేల వరకు మొక్కలు వేసే వేయటం జరిగింది, మీ అందరికీ తెలుసు.